హాయ్ అండి, welcome to my channel PJ vlogs. మేమైతే ఇదిగోండి ఇప్పుడు ఊరు బయలుదేరాము. ఎందుకంటే ఊర్లో చిన్న ఫంక్షన్ ఉంది, వెళ్ళాం, బయలుదేరాం. ఇంకొన్ని ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాం. మా వారి హడావుడి చూసారా ఊర్లో, మా వారు మా అన్నయ్య అవుతారు ఆయన. ఇదిగోండి అక్కడ మొత్తం చుట్టాలతో హడావుడి హడావుడి. ఇదిగోండి రాక్షసి మేనగోళ్ళు అవుతుంది నాకు. చూసారా మొహం ఎలా మార్చుకుందో. ఇదిగోండి మళ్ళీ మా వారు పక్కనే కూర్చుంది వచ్చి. మా పాప, మా వారు, మా బాబు ఫుల్ హడావిడి అంటే హడావిడి అండి, మామూలు హడావిడి కాదు మాట ఫంక్షన్ దగ్గర. అదిగోండి అక్కడ ఒక ఆవిడ చెయ్యి ఊపుతుంది చూడండి. ఇప్పుడు ఆవిడ వదిన అవుతుంది నాకు, వదిన మాట అండి ఆవిడ. అంతే. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇంకిద్దరు వస్తారు చూడండి ఇప్పుడు. ఇదిగోండి మేము చెయ్యి ఊపుతుంది కదా, ఈవిడ కూడా మా వదిన అవుతుంది నాకు. మొత్తం ఫంక్షన్ అంతా ఫుల్ హడావిడి హడావిడి మాట అండి. వీడియో తీస్తున్నాను అంటే వీళ్ళిద్దరు తోటికోడళ్ళండి వాళ్ళిద్దరు. కొంచెం అవునా సరే అయితే తీయి తీయి అని తీసారండి. ఇదిగోండి మా వారు చూడండి గాలి ఇట్లేదని ఫ్యాన్ దగ్గర. ఎవరు బిజీ వాళ్ళది, ఎవరి హడావిడి వాళ్ళది. ఫుల్ ఎంజాయ్ అంటే ఎంజాయ్ మాట అండి. ఊర్లో మామూలుగా ఎంజాయ్ చేయలేదు. ఇదిగోండి మొత్తం ఇంటి దగ్గర ఒక తోటలో ఫంక్షన్ అన్నమాట. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే కదండి. ఎంత సిటీలో ఉన్నా మన ఊరు వెళ్ళేటప్పటికి మనకి అదొక తెలియని ఆనందం వచ్చేస్తుంది. అలాగే ఫుల్ ఎంజాయ్మెంట్. ఇదిగోండి ఇక్కడ మాట్లాడుతున్నారు కదా మా వారు, వాళ్ళు వాళ్ళ మేనత్తలు, మా వారు మేనత్తలు అండి. అయితే ఇంక ఈ అబ్బాయి ఏమో మా మేనల్లుడు, మా ఆడపడుచు వాళ్ళ పెద్ద బాబు, కార్తిక్ పేరు కూడానే. అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం మేము అందరం కూడా. ఇగోండి మా బాబు చూసారు ఎలా కూర్చున్నాడో. ఇప్పుడు నేను అటు వెళ్తున్నాను కదా, అక్కడ సీక్రెట్ మాటలు అన్నమాట మాకు. మా వారాల మేనత్తల్లో మాకు బాగా క్లోజ్గా ఉంటారు వీళ్ళంతా కూడా. మేము ఫుల్ ఎంజాయ్ అంటే ఎంజాయ్, మామూలు ఎంజాయ్ కాదు అన్నమాట. అయితే వీడియో తీస్తున్నానని వీళ్ళు ఎవరికి తెలీదు, వేరే వాళ్ళతో వీడియో తీపిచ్చాం మేము ఫంక్షన్ దగ్గర. ఇదిగోండి ఈ అమ్మాయిదే ఫంక్షన్, మా సిస్టర్ వాళ్ళ పాప. ఇక చూసారా పువ్వులు సర్దుకుంటాం చూసారండి మా వదిన అక్కడ ఫంక్షన్ దగ్గర. మేమంతా కూడా బాగా ఎంజాయ్ చేసి రిటర్న్ అయిపోయాము. ఇదిగో వచ్చేటప్పుడు మళ్ళీ దుంప కొనుక్కున్నాము. ఇదేంటో తెలుసా మీకు? ఏం దుంపో తెలిస్తే మాకు కామెంట్ చేయండి. మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ అండి. ఇదిగో డ్యాన్స్ అంటే ఎరగదీసేసింది కారులోనే వచ్చేటప్పుడు. మా బాబు అయితే పాపం వచ్చేస్తున్నామన్న డల్ అయిపోయాడు, ఇంకా ఉందాం ఉందాం అన్నట్టుగా. ఒక 2 డేస్ మా అక్కాల ఇంటి దగ్గర ఉండి మేము బయలుదేరాము రిటర్న్ మళ్ళానే హైదరాబాద్కి. మళ్ళీ అక్కడ ఉండిపోతే ఇక్కడ మన డ్యూటీలు కదండి మరి, అందుకనేసి బయలుదేరిపోయాం. మా పాప మా బాబు మేము ఫుల్ ఎంజాయ్ చేసాం. ఎప్పుడో ఒకసారి ఇలాంటి ఫంక్షన్కి వెళ్ళక తప్పదు, ఇక వెళ్ళాలి, ఫుల్ ఎంజాయ్ చేయాలి, మళ్ళీ రావాలి. అది మాట మన పల్లెటూరు అందాలంటే అందాలేనండి, మామూలుగా కాదు. మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసి మళ్ళీ రిటర్న్ అయ్యి మళ్ళీ చక్కగా హైదరాబాద్ వచ్చేసాము. వచ్చేసి మళ్ళీ యథావిధి మన పనులు మనయే. ఇదిగోండి మధ్యలో చిన్నది బ్రిడ్జి, అక్కడ గోదావరి వీడియో లాగాడు మా బాబు. అదిగోండి ఎంత బాగుందో చూసారా, సూపర్ అంటే సూపర్ అండి. ఆ బస్సులు, ఆ గోదావరి, ఆ ఆకాశం చూసారా ఎంత బాగుందో, మబ్బు మబ్బుగా.
చాలా అంటే చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్. ఆ వాతావరణం ఇంక మనకు మళ్ళీ మళ్ళీ రాదు. కాకపోతే మధ్యలో కొంచెం వర్షం వచ్చింది మాకు. వెళ్ళేటప్పుడు వర్షమే, వచ్చేటప్పుడు వర్షమే. కాకపోతే పర్వాలేదు, బాగానే వెళ్ళి బాగానే వచ్చేసాం అన్నట్టు. మా వీడియోని సబ్స్క్రైబ్.